హల్లెలూయా. మామూలు సీదా సదా కాదు. అన్యులైతే ఎట్లా ఇష్టానుసారం కని పడేస్తుంటారు. కొన్నిసార్లు కని పడేసి దిబ్బల్లో చెత్త కుప్పల్లో పడేస్తుంటారు. పాపంతో వారిని భయంకరమైన ఆ భయంకర పాపంతో కని పడేస్తారు. వారి విషయంగా చెప్పేది మన బిడ్డలు దేవుడిచ్చిన బహుమానాలు. వారిని ఎట్లా పెంచాలో మీరు ఒకసారి ఆలోచించండి. ప్రతి రాత్రి ప్రతిరోజు కన్నీరు కారుస్తూ వారి మీద చేతులు పెట్టి ప్రార్థన చేయాలి ప్రియదేని బిడ్డ. నేను ఈ రోజు వరకు వారి మీద చేతులు పెట్టి స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ నిజంగా ప్రతిరోజు ప్రతిరోజు వారి మీద చేతులు పెట్టి ప్రార్థన చేయకముందు చేయక వారి ప్రార్థన చేయకపోతే నేను పంపించేదాన్ని. ఖచ్చితంగా ప్రార్థన చేసి వారిని పంపిస్తున్నాను. దేవుడు కాపుదలు ఎంత కాపుదలు అంటే నిజంగా అనేకమైన పరిస్థితి నుంచి దేవుడు కాపాడుతూ వస్తున్నాడు ప్రియదేని బిడ్డ. ఈరోజు మనము నిజంగా భార్యలుగా తల్లులుగా మనం కూడా అలాంటి పనులే చేయాలి. జరహులాగా జరషులాగా వారిని ఉడిది ఉరిదీసే, వారిని చంపేసే, వారిని హత్య చేయ ఇదిగా అంటే ఇలాంటి రోషం మనం ఉండడానికి వీలు లేదు ప్రియదేని బిడ్డ. వాడిని నిన్ను నిన్ను బాధ పెట్టాడా, వాడిని చంపేసేయి. వాడు నిన్ను కష్టపెట్టాడా, వాడిని ఇది చేసేయి, ఉరిదీసేయి. ఇలాంటి సలహాలు జరషులాగా మనము సలహాలు ఇచ్చేవారుగా ఉండకూడదు. హల్లెలూయా. నీ కుటుంబం బాగా ఉండాలి, నీ కుటుంబం కట్టబడాలి. నోవహు ఏ కుటుంబం నోవహు ఏ విధంగా అయితే తన కుటుంబాన్ని కట్టుకున్నాడో, రక్షణ అనే ఓడను కట్టుకున్నాడు. ఈరోజు మనం కూడా రక్షణ అనే ఓడను కట్టుకోవాలి. నీవు ప్రార్థించకపోతే నీ కుటుంబం చెల్లా చెదరైపోతుంది. జాగ్రత్త. భారీగా నీ కుటుంబం కోసం, నీ పిల్లల కోసం నువ్వు ప్రార్థించకపోతే నీ కుటుంబం పతనం అవుతుంది. నువ్వు లాస్ట్ అయిపోయినాక, అన్నీ పోయినాక, నాశనం అయిపోయినాక ఏమీ చేయలేవు ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, స్త్రీలుగా మనము ప్రార్థించేవారుగా ఉండాలి. నిజంగా ప్రార్థన, ఒకవేళ ప్రార్థనా పరురాలైతే ఈ విధంగా సలహా ఇచ్చేదా ఆమె? హామానుకి ఇచ్చేదా? నువ్వు ఆ విధంగా చేయొద్దు. మనం ప్రార్థన చేస్తాం, దేవుడు మనసు మారుస్తాడు. లేకపోతే నీ మనసు మారు, నీలో ఉన్న ఆ ఆవేశం ఆ రోషం అంతా పోతుంది, దేవుడు మనసు తీసివేస్తాడు అన్న మాటలు చెప్పేది. కానీ ఈమె ఎవరు? ప్రార్థనా పరురాలు కాదు. ప్రార్థనా పరులు ఏం చేస్తారు? ఇలాంటి విషయాలు, ఇలాంటి ఆలోచన కలిగి ఉండరు ప్రియదేని బిడ్డ. ఎదుటి వారు ఏ పా ఏ తప్పు చేసినా, మన మీద ఎంత నింద మోపినా, ఎన్ని సమస్యలు మన మీద తీసుకొచ్చినా మనం ఏం చేయం తెలుసా? వారిలాగే మనం ప్రవర్తించాం ప్రియదేని బిడ్డ, వారిలాగే మనం జీవించాం.
హల్లెలూయా. దేవుని బిడ్డలుగా మనం వారిలాగే అన్యులాగే మనం జీవించడానికి వీలు లేదు. మనము ఒక నూతనమైన జీవితాన్ని మనం జీవించాలి, దేవునికి ప్రియమైన బిడ్డలుగా మనం జీవించాలి. అందుకే జెరూష ఏం చేసి తప్పుడు సలహా ఇస్తుంది, వాడిని ఉరికొయ్యండి. నువ్వు విందుకు వెళ్తావు కదా, విందుకు వెళ్ళినప్పుడు ఏం చేయి, రాజుతో చెప్పు, రాజుతో మనవి చేయి. ఎందుకంటే రాజు విందు టైంలో చాలా సంతోషంగా ఉంటాడు, చాలా హ్యాపీగా ఉంటాడు. అప్పుడు రాజు అన్ని మాటలు వింటాడు, ఎందుకంటే హ్యాపీగా ఉంటాడు. హ్యాపీగా వాళ్ళు సంతోషంగా ఉన్నప్పుడు చెప్పినప్పుడు వాళ్ళు ఏం వెంటనే మాట వింటారు కదా రాజులు అట్లా. కాబట్టి ఆ పరిస్థితుల్లో నువ్వు వెళ్ళి రాజుతో మనవి చేయి, మొర్దెకైని చంపేసేయి అని, చంపేయండి అని ఒక మాట చెప్పు రాజుతో అని సలహా ఇస్తుంది ప్రియదేని బిడ్డ. ఆ మాటకి ఏం చేశాడు హామాను? యుక్తం అనుకున్నాడు, అది మంచిది అనుకున్నాడు. పాపం పొరపాటు పడ్డాడు. చివరికి ఏమయ్యాడు? ఆ ఉరి కొయ్యలోనే, తాను చేయించిన ఉరి కొయ్యలోనే ఆయన ఉరి తీయబడ్డాడు. ఎంత భయంకరమైన విషయం. హల్లెలూయా. అక్కడ స్త్రీలు అలాంటి సలహాలు ఇస్తే ఆ విధంగా అవుతారు, జాగ్రత్త. మూడోదిగా మనం చూద్దాం చూడండి, ఫో ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయము పదిహేడో మాట. ఆదికాండం ముప్పై తొమ్మిది పదిహేడు, త్వర త్వరగా చదవండి.
అప్పుడు ఆమె అప్పుడు ఆమె తన భర్తతో ఈ మాటల చొప్పున చెప్పెను, నీవు మన యొద్దకు తెచ్చిన
ఆదికాండం ముప్పై తొమ్మిది పదిహేడు. అప్పుడు ఆమె తన భర్తతో ఈ మాటల చొప్పున చెప్పెను, నీకు మన యొద్దకు తెచ్చిన ఆ హెబ్రీ దాసుడు
ఆ హెబ్రీ దాసుడు నన్ను ఎగతాళి చేయుటకు నా యొద్దకు వచ్చెను.
ఎగతాళి చేయుటకు నా యొద్దకు వచ్చెను.
నేను బిగ్గరగా కేక వేసినప్పుడు వాడు తన వస్త్రము నా దగ్గర విడిచిపెట్టి తప్పించుకొని పారి.
నేను బిగ్గరముగా కేక వేసినప్పుడు వాడు తన వస్త్రపు నా దగ్గర విడిచిపెట్టి తప్పించుకొని బయటికి పారిపోయినను. హల్లెలూయా. ఎంత భయంకరమైన సలహా ఎవరితో చెప్తుందంట? పోతీఫర్ భార్య పోతీఫర్తో చెప్తుంది. ఎంత భయంకరమైన ఆలోచన. ఆమె మనసులో పాపం ఉంది, ఆమె మనసులో దేవునికి భయంకరమైన పాపంతో కూడిన జీవితాన్ని జీవిస్తుంది. యోసేపు మీద భయంకరమైన పాపపు చూపుతో ఉంది. అయితే ఆ యోసేపు ఆ పాపం చూసి ఏమయ్యాడు? ఆమె దగ్గరకు వచ్చినప్పుడు ఆయన షర్ట్ని అక్కడే వదిలేసి పారిపోయాడు. పారిపోయిన తర్వాత గట్టిగా కేకలు వేస్తుంది చూడండి, ఎంత భయంకర ఆలోచన. ఇలాంటి స్త్రీలు కూడా ఉన్నారు చాలామంది. ఇలాంటి భయంకరమైన పాపపు ఆలోచనలతో ఉన్న స్త్రీలు కూడా ఈరోజు ఉన్నారు. వాయి వరస లేదు ప్రియదేని, భయంకరమైన ఆలోచన ఆలోచన. యోసేపు వారి ఇంట్లో పనివాడుగా ఉన్నాడు. చూసుకునే యోసేపు మీద కన్ను వేసింది ఎవరు? పోతీఫర్ భార్య ప్రియదేని బిడ్డ. ఆ కన్ను వేసింది. ఆయన ఒక రోజు వచ్చింది, మీకు అందరికీ బాగా తెలుసు. ఆయన ఏం చేశాడు? ఆ పాపాన్ని చూసి ఆ పక్క షర్ట్ని కూడా వదిలేసి, షర్టు పట్టుకుందేమో కాబోలు, ఆ షర్ట్ని వదిలేసి పారిపోయాడు. పారిపోగానే ఈమె చూడు ఎంత యాక్షన్ చేసి యాక్టింగ్ చేస్తుంది, కేకలు వేస్తుంది గట్టిగా, నన్ను రక్షించండి రక్షించండి. ఎంత భయంకరమైన ఆలోచన చూడండి. తప్పు చేసింది ఈమె, పాపపు ఆలోచించింది ఆలోచన చేసింది ఈమె, కానీ ఏమి తెలియనట్టు గట్టిగా కేకలు వేస్తుంది. చూడండి, ఈరోజు ఆడోళ్ళు ఏం చెప్తే అదే. ఆడోళ్ళు తప్పు చేసినా కదా, మొగోళ్ళ మీద పురుషుల మీదనే ఎంత భయంకరమైనదో ప్రియదేవుని బిడ్డ. అందుకే ఈమె కేకలు వేస్తుంటే అందరూ వచ్చారు, రాజుతో సహా వచ్చి వచ్చాడు. ఏమైంది ఇంత గట్టి కేకలు వేస్తున్నా, ఏమైంది అడుగుతున్నప్పుడు అంటుంది చూడండి, పదిహేడు పదిహేడో అధ్యాయంలో పద్దెనిమిదో వచనం పదిహేడో వచనం చూడండి.
అప్పుడు ఆమె తన భర్తతో ఈ మాటల చొప్పున చెప్పెను, నీవు మన యొద్దకు తెచ్చిన ఆ హెబ్రీ దాసుడు నన్ను ఎగతాళి చేయుటకు
అప్పుడు ఆమె తన భర్తతో ఈ మాటల చొప్పున చెప్పెను, నీవు మన యొద్దకు తెచ్చిన ఆ హెబ్రీ దాసుడు నన్ను ఎగతాళి చేయుటకు నా యొద్దకు వచ్చెను.
నేను బిగ్గరగా కేక వేసినప్పుడు.
ఎంత భయంకరమైన మనసు యాక్టింగ్ చేస్తుంది కదా. నువ్వు హెబ్రీ దాసుని తెచ్చావే, నీ పను ఇంటి వాడు హెబ్రీయుడు, వాడు ఏం చేసి నన్ను ఎగతాళి చేస్తున్నాడు, నా దగ్గరకు వచ్చాడు, అందుకే నేనేం చేశాను, నేను బిగ్గరగా కేక వేసినప్పుడు వాడు తన వస్త్రము నా దగ్గర విడిచిపెట్టి తప్పించుకుని బయటికి పారిపోయాను. ఎంత యాక్టింగ్గా చూడండి. హల్లెలూయా. భర్తతో చెప్తుంది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. అంటే ప్రియదేని ఇలాంటి భార్యలు కూడా చాలామంది ఉన్నారు, జాగ్రత్త. ఈ లోకం భయంకరమైన పాపంతో కూడిన లోకంగా ఉంది ప్రియదేని బిడ్డ. ఎవరినంటే ఎవరు నమ్మడానికి వీల్లేదు. బాగా తెలిసిన వారే తెలిసిన వారే మనకు బాగా ప్రతిరోజు చూస్తున్న వారే వారి హృదయాల్లో భయంకరమైన ఆలోచన, దుష్ట ఆలోచన, చెడ చెడు ఆలోచన, చెడు తలంపులు. అన్నాని పిలుస్తుంటారు, అక్క అని పిలుస్తుంటారు, కొన్ని మనసులో దుర ఆలోచనలు ప్రియదేని బిడ్డ. నిజంగా కొన్నిసార్లు విన్నప్పుడు నిజంగా చాలా భయంకరమైన ఆలోచన. నా చెల్లిని పాడు చేశాడు, భయంకరమైన ఆలోచన, భయంకరమైన పరిస్థితి. చూడు, ఇవన్నీ జరుగుతుంటే కారణం ఏంటో తెలుసా? అపవాది మళ్ళీ ఎవరిని మృంగుదామనే వాడు గర్జించు సింహం వలె వాడు ఉన్నాడు. జాగ్రత్త. తల్లిదండ్రులుగా, ఒక భార్యగా, ఒక తల్లిగా మనం చేయాల్సిన పని ఏంటో తెలుసా? ప్రార్థన చేయాలి. హల్లెలూయా. తండ్రి కుమార్తెను పాడు చేశాడు, ఎంత భయంకరమైన విషయము. మన కుటుంబాలు ఆ విధంగా పతనం అవ్వడానికి కారణం ఏంటో తెలుసా? మన కుటుంబంలో దేవుడు లేడు, అపవాది ఏలుతున్నాడు కుటుంబాలు. అందుకే విపరీతమైన ఆలోచనలు, భయంకరమైన ఆలోచనలతో ఈరోజు జీవిస్తున్నారు ప్రియదేని బిడ్డ. ఇక్కడ జాగ్రత్త. మన కుటుంబాల కొరకు మనం ఏం చేద్దాం? ప్రార్థన చేద్దాం. మన పిల్లల కొరకు కన్నీరు కారుద్దాం. కుటుంబాలు కొరకు కట్టబడాలంటే మనం ఏం చేయాలి? కన్నీరు కార్చాలి. హల్లెలూయా. యోబు భార్య కూడా ఉంది, చదవనవసరం లేదు. ఇంకా చా యోబు భార్య కూడా సలహా ఇస్తుంది, మీకు అందరికీ తెలుసు. ఎందుకు ఇంత దేవుడు దేవుడు అని చెప్తున్నావు? నీ దేవుడిని దూషించి చనిపో, ఎందుకు ఇంత రోగం, అన్నీ పోయాయి, నీ పిల్లలు పది మంది చచ్చారు, చచ్చిపోయారు ఒకే రోజులో, ఆస్తులన్నీ పోయి, అంతస్తులు అన్నీ పోయి, ఇంత రోగంతో చిల్ల పెంకులతో నీ రోగాన్ని, నీ స్కిన్ని, నువ్వు నీ చర్మాన్ని గీక్కుంటున్నావు, బూడిద పోసుకుంటున్నావు, గీక్కుంటున్నావు. చచ్చిపో, ఎందుకు బ్రతకాలి? దేవుడు దేవుడు అని ఎందుకు మొత్తుకుంటున్నావు? దేవుని దూషించి చచ్చిపో అని యోబు భార్య సలహా ఇస్తుంది. నాలుగోదిగా సార్, నాలుగోది యోబు భార్య సలహా ఇస్తుంది. ఈరోజు అలా అలాంటి సలహాలు ఇచ్చే స్త్రీలుగా మనం ఉన్నామా? అది క్షేమమా? ఈరోజు ప్రభు అడుగుతున్నాడు. యోబు సలహా ఇచ్చింది, కానీ యోబు మంచివాడు, దేవుని బిడ్డ, యథార్థవంతుడు కాబట్టి ఆ సలహాను పాటించలేదు. ఈరోజు అలాంటి భర్తలుగా, అలాంటి భార్యలుగా మనం ఉండాలి. చెడు సలహాలు, చెడు ఆలోచన, చెడు చెడు సజెషన్స్ ఇచ్చే వారి ఆలోచన మనం తీసుకోకూడదు భార్యలుగా, భర్తలుగా.
హల్లెలూయా. యోబు భార్య అంతగా చెప్తుంది, కాబోలు ఆమె వెళ్ళిపోయి ఉండొచ్చు, దూషించి చనిపో అంటే ఏమంటున్నాడు యోబు? మూర్ఖురాలు మాట్లాడినట్లు మాట్లాడద్దు. యోబు రెండో అధ్యాయం తొమ్మిదవ చూస్తే నువ్వు మూర్ఖురాలు మాట్లాడినట్లు మాట్లాడవద్దు. హల్లెలూయా. యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకుని యెహోవా నామము స్తుతి కలుగునుగాక. గట్టిగా చప్పట్లు కొడదామా? యెహోవా నామము స్తుతి కలుగునుగాక. అలాంటి వారిగా మనం ఉండాలి. భార్య సలహా ఇచ్చింది కానీ భర్త ఆ సలహాను పాటించలేదు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ ప్రభు మాట్లాడుతున్నాడు. ఈ నలుగురిని భార్యను చూసాం. ఆదాం భార్య చెడు సలహా ఇచ్చింది కదా, రెండోదిగా హామాను భార్య చెడు సలహా ఇచ్చింది, మూడోదిగా పోతీఫర్ భార్య చెడు సలహా ఇచ్చింది, నాలుగోదిగా యోబు భార్య చెడు సలహా ఇచ్చింది. ఈ భార్యలందరూ చెడు సలహాలతో ఉన్నారు. ఐదోదిగా మనం చూసినట్లయితే ఆ చూడండి, దానియేలు గ్రంథం ఐదో అధ్యాయము, దానియేలు ఐదు పది పన్నెండవ వచనాలను చదువుదాం. దానియేలు ఐదో అధ్యాయం పదో వచనం నుంచి పన్నెండవ వచనాలు.
రాజునకును అతని అధిపతులకును జరిగిన సంగతి రాణి తెలుసుకొని
ఆ ఆ రాణి తెలుసుకుని, జాగ్రత్తగా వినండి, రాణి తెలుసుకొని
విందు గృహమునకు ఇచ్చి వచ్చి ఇట్లనెను,
విందు గృహమునకు వచ్చి ఇట్లా నేను, రాజు చిరకాలము జీవించునుగాక, నీ తలంపులు
రాజు చిరకాలము జీవించునుగాక, నీ తలంపులు నిన్ను కలవరపరచనీయకుము పరచనీయకుము, నీ మనస్సు నిబ్బరముగా ఉండనిమ్ము ఉండనిమ్ము, నీ రాజ్యములో రాజ్యములో ఒక మనుష్యుడున్నాడు, అతడు పరిశుద్ధ దేవతల
నిన్ను కలవరపడ పరచనీయకుము, నీ మనస్సు నిబ్బరముగా ఉండనిమ్ము, నీ రాజ్యములో ఒక మనుష్యుడున్నాడు, అతడు పరిశుద్ధ దేవతల ఆత్మ గలవాడు, నీ తండ్రి కాలంలో అతడు దైవ జ్ఞానం వంటి జ్ఞానమును బుద్ధియు తెలివియు గలవాడై యుండుట నీ తండ్రి కనుగొను గనుక నీ తండ్రి అయిన రాజుగు నెబుకద్నెజరు శకున గాండ్రను గాడి విద్య గల వారికిని కల్దీయులకును జ్యోతిష్కులకును పై అధిపతిగా అతను నియమించెను.
ఆత్మ గలవాడు, నీ తండ్రి కాలములో అతడు దైవ జ్ఞానము వంటి జ్ఞానమును బుద్ధియు తెలివియు యుండుట నీ తండ్రి కనుగొనెను గనుక నీ తండ్రి అయిన రాజగు నెబుకద్నెజరు శకున గాండ్రకును గారడి విద్య గల వారికిని కల్దీయులకును జ్యోతిష్కులకును పై అధిపతిగా ఈ దానియేలు శ్రేష్టమైన బుద్ధి గలవాడై కలలు తెలియజేయుటకును మర్మములు బయలుపరచుటకును కఠినమైన ప్రశ్నలకు ఉత్తరం ఇచ్చుటకును జ్ఞానమును తెలివియు గలవాడుగా ఆ రాజు
ఈ దానియేలు శ్రేష్టమైన బుద్ధి గలవాడై కలలు తెలియచేయుటకును మర్మములు బయలుపరచుటకును కఠినమైన ప్రశ్నలకు ఉత్తరం ఇచ్చుటకును జ్ఞానమును తెలివి గలవాడుగా కనబడను గనుక ఆ రాజు అతనికి బెల్తషాజరు అని పేరు పెట్టెను. ఇది ఎవరు చెప్తున్నారండి ఈ మాట? రాణి చెప్తుంది. అలా ఎవరు చెప్తున్నారు? బెల్షస్సరు రాణి, రాజు యొక్క భార్య చెప్తుంది. హల్లెలూయా. చూడండి, చదివినప్పుడు నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించింది. ప్రియ రాజు భయంకరంగా మాట్లాడుతున్నాడు, బా కలవరపడుతున్న రాజు. ఆ కలవరపడుతున్న సమయంలో రాణి, రాజు భార్య చెప్తుంది, నువ్వు ఎందుకు కలవరపడుతున్నావయ్యా? అందుకే పదవచనం చదివినట్లయితే నువ్వు ఎందుకు కలవరపడుతున్నావు?
హల్లెలూయా. నీ మనస్సు నిమ్మలంగా పెట్టుకో, నీ మనస్సును కలవరపడనిద్దు. ఎందుకంటే మర్మములో బయలుపరిచే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. హల్లెలూయా. నీ మర్మం కఠిన ప్రశ్నలకు బయలుపరిచే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన దే ఆయన బిడగా ఉన్న దానియేలు ఉన్నాడు. ఇందాక మనం చదువుకున్నాం చూడండి, చదువుదాం ఈ మాట. ఈ దానియేలు శ్రేష్టమైన బుద్ధి గలవాడే కలలు తెలియజేయుటకును మర్మములు బయలుపరచుటకును కఠినమైన ప్రశ్నలకు ఉత్తరం ఇచ్చుటకు జ్ఞానమును తెలివి గలవాడుగా కనబడెను గనుక ఆ రాజు అతన్ని బెల్తెషాజరు అని పేరు పెట్టెను. హల్లెలూయా. పదకొండు వచనం చూస్తే, నీ రాజ్యంలో ఒక మనుష్యుడు ఉన్నాడు, అతడు పరిశుద్ధ దేవతల ఆత్మ గలవాడు. ఎవరంట ఆయన? దానియేలు. పరిశుద్ధ దేవతల ఆత్మ కలిగిన వాడు ఉన్నాడు ఒక ఆయన. ఆయన ఉన్నాడు, ఎందుకు భయపడుతున్నావు రాజా, ఎందుకు కలవరపడుతున్నావు? ఎంత చక్కగా సలహా ఇస్తుందో చూడండి రాణి. ఒక రాణి ఈ విధంగా కొన్నిసార్లు మాట్లాడరు. చా మామూలుగా చూస్తే రాజు ఎట్లుంటేనే అట్లనే, రాజు ఎట్లా మాట్లాడితే రాణులు అట్లనే ఉంటారు. కానీ ఈ రాణి ఆ విధంగా లేదు, కానీ రాజుకు సలహా ఇస్తుంది. హల్లెలూయా. మర్మాలను బయ బయలుపరిచే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. హల్లెలూయా. దేవత దేవతల ఆత్మగలవాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఉన్నాడు, నువ్వేం భయపడదు రాజా, కలవరపడొద్దు అని ఒక మంచి సలహా ఇస్తుంది. ఆ దేశంలో శ్రేష్టమైన జ్ఞానం కలిగిన దానియేలు అని ఒక ఆయన ఉన్నాడు, ఎందుకు భయపడుతున్నావు అని అన్నీ కూడా చెప్తాడు. నీ కళ్ళలో భావము, కళ్ళ అర్థం అన్నీ కూడా చెప్తాడని ఒక చక్కటి సలహా ఇస్తుంది ప్రేది. ఈరోజు ప్రేది ఆ విధంగా మనం కూడా సలహా ఇవ్వాలి. ఎందుకు బాధపడుతున్నావు? కొన్నిసార్లు భర్తలు ఈ పరిస్థితి వస్తుంది, అప్పులు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, ఇబ్బందులు, మన పిల్లల్ని ఎట్లా పెంచాలి అని ఎంతో బాధతో ఉంటారు. చాలాసార్లు ఎంతో భయముతో ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో భార్యగా నువ్వేం చేయాలి? ఏం భయపడిన అవసరం లేదు, ఎందుకు మన దేవుడు ఉన్నాడు. సమస్యలను తీర్చే దేవుడు మన ఉన్న మాకు ఆయన ఉన్నాడు. అలలో యెహోవా ఈరేగా చూసుకునే దేవుడు ఆయన ఉన్నాడు. కానీ మనం భయపడాల్సిన అవసరం లేదు. ఆయన అన్నిటినీ తీర్చు, అన్నిటినీ సాయం చేయను, అన్నిటికీ ఆయన జవాబు. ఎందుకు మనం భయపడాలి, ఎందుకు బాధపడాలి, ఎందుకు కలవరపడాలని మన భర్తలకు సలహా ఇవ్వాలి ప్రియదేని బిడ్డ. ఈరోజు ఆ విధంగా అమ్మో ఈరోజు ఎట్లున్నామో తెలుసా, భర్త ఇన్ని సమస్యలు ఎట్లా అంటే, అవునయ్యా మేము చచ్చిపోవడం చావడమే శరణ్యం, ఆత్మహత్యలు చేసి చచ్చిపోతే అయిపోతుంది కదా అని చెప్పేవారు కూడా ఉన్నారు భార్యలు. హల్లెలూయా. ఎందుకంటే ఇన్ని అప్పులు ఉన్నాయి, నిజమేనో చెప్పింది కరెక్టే, నా ఇన్ని అప్పులు ఉన్నాయి, నా మన పిల్లల్ని ఎట్లా పెంచాలి, అప్పుల్లో వాళ్ళు వస్తే మన పరిస్థితి ఏంటి, ఎక్కడ తలబెట్టుకోవాలి, ఎట్లా వెళ్ళాలి, కాబట్టి మరణమే మన శరణ్యం. ఆత్మహత్య చేసుకొని మన పిల్లలకి మా విషయం ఇచ్చేసి మనం దాగి చచ్చిపోతే అయిపోతుంది కదా, ఏ బాధ ఉండదు కదా అని ఇలాంటి సలహాలు ఇచ్చేవారు చాలామంది ఉన్నారు ప్రియదేని బిడ్డ. కానీ రాజు భార్య ఎంత చక్కటి సలహా ఇస్తుంది తెలుసా, ఎందుకయ్యా నువ్వు కలవరపడుతున్నావు, మర్మాలను బయలుపరిచే దేవుడు మన దేవుడు, అలలు దానియేలు అనే ఒక ఆయన ఉన్నాడు, శ్రేష్టమైన బుద్ధిగల వ్యక్తి ఉన్నాడు, ఆయన ఉన్నాడు కాబట్టి మనం భయపడిన అవసరం లేదని ఒక చక్కటి సలహా ఇస్తుంది రాణి. హల్లెలూయా. ఇక్కడ ప్రియ సహోదరి, ఈరోజు మనం కూడా అలాంటి సలహాలు ఇచ్చేవారిగా ఉండాలి. మన జీవితంలో మనకు ఏ సమస్యలు వచ్చినా పర్లేదు, ఒక భార్యగా మనం కలవరపడి, ఆయన కొన్నిసార్లు భర్త కలవరపడుతుంటే మనం కలవరపడి మనం బాధపడుతూ అన్నీ చేస్తే ఏది సాధించలేం. ఆ కలవరపడే పరిస్థితిలో మన దేవుడిని ఎందుకు, మన దేవుడు ఉన్నాడు, భయపడద్దు. అన్నీ కూడా మార్గాన్ని జవాబిచ్చే దేవుడు మన దేవుడు. కాబట్టి మనం భయపడద్దు, మనం దేవుని కొరకు నిలబడదాం. ఎన్ని సమస్యలు వచ్చినా దేవుని ఎదుర్కో, సమస్యలన్నీ ఆ ఇబ్బందులన్నీ ఎదుర్కొందాం అని ఎప్పుడైతే నువ్వు మాట చెప్తావో నిజంగా వారు ఖచ్చితంగా వారు ఉన్న బాధ పోతుంది. ప్రియదేని బిడ్డ, ఈరోజు ఎట్లున్నారో తెలుసా? బాధ పెడు బాధ పడుతుంటే ఇంకా బాధ పెట్టేవారు, బాధను పెంచేవారు చాలామంది ఉన్నారు. భార్యలుగా బాధను పెంచేవారుగా ఉన్నామా? భార్యను తగ్గ బాధలను తగ్గించే వ్యక్తులుగా ఉన్నామా? ఈరోజు ప్రభు మాట్లాడుతున్నారు. ప్రియదేని పిలాతు భార్య చూద్దాం చూడండి, మత్తయి సువార్త టైం అయిపోతుంది. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం దయచేసి చదువుదాం. Matthew chapter twenty seven verse nineteen.
అతడు న్యాయపీఠము మీద కూర్చుండి ఉన్నప్పుడు ఉన్నప్పుడు అతని భార్య, నీవు ఆ నీతిమంతు జోలికి పోవద్దు
అతడు న్యాయపీఠం మీద కూర్చుని ఉన్నప్పుడు అతని భార్య, నీవు ఆ నీతి మంతుని జోలికి పోవద్దు, ఈ ప్రొద్దు ఆయనను గూర్చి నేను కలలో మిక్కిలి బాధపడి తిని
పోవద్దు ఈ ప్రొద్దు ఆయనను గూర్చి నేను కలలో మిక్కిలి బాధపడితినని అతని యొద్దకు వర్తమానము పంపెను వర్తమానము పంపెను.
అతని యొద్దకు వర్తమానము పంపెను. హల్లెలూయా. హల్లెలూయా. ఇక్కడ కూడా అదే పరిస్థితి కదా. ఒక హై పొజిషన్లో ఉన్న భర్త, ఒక తీర్పు సమయం, జడ్జిమెంట్ ఇచ్చే సమయం. ఈ కేసు, ఏసయ్య కేసు ఎవరి దగ్గర వచ్చింది? పిలాతు దగ్గరకు వచ్చింది. పిలాతు దగ్గరకు వచ్చాడు. పిలాతు దగ్గరకు వచ్చినప్పుడు భార్య చూస్తుంది, ఈయన నీతిమంతుడే, ఇందాక మనం చదువుకున్నాం, న్యాయవంతుడే, ఈయన ఏ తప్పు కనబడట్లేదు. పొద్దున్న నాకు ఒక కల వచ్చింది, ఆ కలలో ఇతడు ఏమంట, ఆ కళ చదవండి, నీతిమంతుని
అతని భార్య, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు,
అతని భార్య, నీవు అతని నీతిమంతుని జోలికి పోవద్దు, ఈ ప్రొద్దు ఆయన గూర్చి నేను కలలో మిక్కిలి బాధ పడి తిని అని అతని యొద్దకు వర్తమానము పంపెను.
ఈ ప్రొద్దు ఆయనను గూర్చి నేను కలలో మిక్కిలి బాధపడితినని అని అతని యొద్దకు వర్తమానము పంపెను.
ఒక మెసేజ్ పాస్ చేసింది ఎవరు? పిలాతు భార్య. అయ్యా ఆయన చాలా నీతిమంతుడు, నాకు పొద్దున్నే నాకు ఆయన కల్లో వచ్చాడు, అతన్ని బాధ పెట్టద్దు, నువ్వేం చేయొద్దు నువ్వు అని అతను నీతిమంతుడు అని ఒక మెసేజ్ పాస్ చేసింది పిలాతు భార్య. డెసిషన్ చేసే పరిస్థితిలో పిలాతు ఉన్నాయి ఉంటున్నాడు. కానీ ఏం చేయలేక అక్కడున్న ప్రజలందరూ కేకలు వేస్తున్నారు, ఏసైని సిలువ వేయండి, ఏసైని సిలువ వేయండి, బరబ్బాను వదిలేయండి, నరహంతకును వదిలేయండి, ఏసైని వదలండి అని కేకలు వే సిలువ వేయండి అని కేకలు వేస్తున్నారు, సిలువ వేయండి వేయండి అని కేకలు వేస్తున్నారు. అందరూ చెప్తుంటే పిలాతు భార్య అనుకుంటుంది, ఈయన నీతిమంతుడే, న్యాయవంతుడే, ఏ తప్పు చేయలేదు, ఏ దోషము ఈయనలో కనబడట్లేదు, ఇతని జోలికి వెళ్ళొద్దు ఇతనికి నువ్వు అని ఒక మెసేజ్ పంపించింది పిలాతుకు. ప్రియదేని బిడ్డ, ఆవిడ పిలాతు ఏం చేస్తుంది తెలుసా? ఈ కేకలు బట్టి ఏం చేయలేక చేతులు కడుక్కున్నాడు ప్రియుడు. నా వల్ల నేనేం చేయలేను, ఎందుకంటే వీరు కేకలు వేస్తున్న వారి సంఖ్య ఎక్కువ అధికంగా ఉంది, నేనేమి చేయలేని పరిస్థితి, నా నా వల్ల నేనేం చేయలేనని చేతులు కడుక్కున్నాడు ప్రియదేని బిడ్డ. పిలాతు భార్య మాత్రం ఆమె ఆయన నీతిమంతుడని నమ్మింది, ఆయన న్యాయవంతుడని నమ్మింది, ఆయన దేవుడు, ఆయనలో ఏ తప్పు కనబడలేదని నమ్మింది, విశ్వసించింది. అందుకే ఆమె ఏం చేసింది, ఒక మెసేజ్ పాస్ చేసి ఈయన నీతిమంతుడు, ఇతన్ని సిలువ వేయొద్దని చెప్తుంది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఇక్కడ ప్రియ సోదరి, ఇలాంటి సజెషన్, ఇలాంటి సలహాలు ఇచ్చే స్త్రీలుగా మనం ఉండాలి. ఈరోజు ఎలాంటి సలహాలు ఇస్తున్నాం ఒకసారి ఆలోచించండి. ఇలాంటి ఈరోజు ఎలాంటి దౌర్భాగ్యపు సలహాలు ఇస్తున్నాం ఒకసారి ఆలోచించండి. భర్త చెడ్డ పనులు చేస్తుంటే భార్యగా సరి సరిదిద్దాల్సింది పోయి భార్యగా నువ్వు కూడా ఆయనకు తోడుగా ఉండి చెడ్డ సలహా ఇచ్చే వారిగా ఉంటే వారి జీవితాలు మా నాశనం అవుతాయి ప్రియదేని బిడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ప్రియదేని బిడ్డ ప్రభు మాట్లాడుతున్నాడు. ఆహాబ్ భార్య కూడా ఒక ఆమె ఉంది. ఎవరామె? యెజబెలు. ఈమె ఇంకా పెద్ద ఘోరమైన స్త్రీ. పరిశుద్ధ గ్రంథంలో ఈమంటి పాపాత్మురాలు, దుష్టురాలు ఇక లేదు అని పరిశుద్ధంగా రాయబడింది. అహాబ్ భార్య యెజబెలు ఈమె ఏం చేస్తుంది? హల్లెలూయా. మీకు తెలుసు నాబోతు యొక్క అంటే ఏంటి అది ద్రాక్ష తోటలను అహాబు ఒక కోరిక వేసింది, కోరిక పుట్టిందంటే ఏంటి? నాబో నాబోతు యొక్క ద్రాక్ష తోట నాకు కావాలి. మామూలుగా పోయి అడిగాడు, చెప్పి నేను ముగిస్తాను చెప్పి మామూలుగా ఏం చేశాడు అహాబు అడిగాడు, ఆయన దగ్గరకు వెళ్ళి అడిగాడు, అయ్యా నాకు కావాలి ద్రాక్ష తోట నాకు కావాలని అడిగినప్పుడు ఆయన అన్నాడు, అయ్యా ఇది నేను అమ్మను, ఇది నా సొంతము, నేను ఎప్పటి నుంచో నా దగ్గర ఉంది, మా దగ్గర ఉంది కాబట్టి ఇది అమ్మము, ఇది అమ్మము అని చెప్పినప్పుడు కోపం వచ్చేసింది ఎవరికి? అహాబు. ఇంకా మూతి ముడుచుకున్నాడు. హల్లెలూయా. మీరు మొదటి రాజుల్లోకి వెళ్తే ఇరవై ఒకటి ఎనిమిదో ఇరవై ఒకటి అధ్యాయంలో మీరు వెళ్తే మీరు అక్కడ చదవచ్చు, ఇంటికి వెళ్ళి చదవండి. అక్కడ మూతి ముడుచుకున్నాడు, ఇంటికి వచ్చి మూతి ముడుచుకుని ఉన్నాడు, అన్నం తినట్లేదు. చూడండి, ఇట్లా ఇలాంటి భర్తలు కూడా ఉంటారు, అలిగే భర్తలు. భార్యలు ఎక్కడ చూసినా కానీ భర్తలు కూడా అలుగుతున్నారు చూడండి. ఆహాబు మూతి ముడుచుకున్న వాడే కూర్చున్నాడు. ఏంటి మామూలుగా అయితే రోజు బాగానే ఉన్నాడు, ఉంటాడే, బాగా తింటాడు, సంతోషంగా ఉంటాడు, ఎందుకు ఈరోజు ఇట్లున్నాడు, మూతి ముడుచు అలిగాడు ఏంటి కనుక్కుందామని యెజబెలు ఏం చేసింది, అహాబు బా అహాబు దగ్గరికి వెళ్ళి అడుగుతుంది, ఏంటండి ఇట్లున్నారు మీరు, ఏంది ప్రాబ్లం ఏంటంటే నాకు ఆ నాబోతు ద్రాక్ష తోట కావాలి కావాలి. నేను వాడి దగ్గరికి వెళ్ళి అడిగితే వాడు ఏం చేయమన్నాడు, ఇయ్యను అన్నాడు. కాబట్టి వాని మీద నాకు చాలా కోపంగా ఉంది అని చెప్తున్నాడు. అంటుంటే యెజబెలు ఏం కావాలి, అట్లాంటి తోటలు చాలా ఉన్నాయి మన దగ్గర, అదే మనకెందుకు, ఇంకా మంచి తోట దానికన్నా ఇంకా మంచిది కొందాంలే, ఇంకా దానికన్నా గొప్ప తీసుకుందాంలే అనలేదు. నీకు ఆ తోట నచ్చింది కదా, సరే వాడిని ఎట్లయినా చేసి నేను ఆ తోటను నీకే ఇస్తానని వాడిని చంపించేసింది ప్రియదేని బిడ్డ.
ఏం చేసింది? అహాబు భార్య యెజెబెలు వాడిని ఏం చేసింది? ఎంత భయంకరమైన ఆలోచన. తప్పు సరి చేయాల్సింది యెజెబెలు, సరి చేయాల్సిన యెజెబెలు తన భర్తకు ఏం చేస్తుంది? ఆ భర్తను సంతోష పెట్టాలని ఒక మామూలు వ్యక్తిని, సాధారణ వ్యక్తిని, సామాన్యమైన వ్యక్తిని ఏం చేసింది? చంపేసి ఆ ద్రాక్ష తోటను ఏం చేశారు వారు? స్వాధీనపరిచి తీసేసుకున్నారు. ఆ ద్రాక్ష తోట కోసం యెజెబెలు ఏం చేసింది? సరి చేయాలి, సరిదిద్దాల్సిన ఆమె తన భర్త సంతోషం కోసం ఏం చేసింది? ఏమైంది? అది చేసుకుని స్వాధీనపరుచుకుని కొద్ది రోజులైన తర్వాత ఎట్లయితే నిజంగా ఆమె కూడా ఆ విధంగానే చచ్చింది. ప్రియులు, కుక్కలు ఆమె రక్తాన్ని నాకాయి. ఏ విధంగా అయితే నాబోతును చంపేసిందో, చంపించిందో, అదేవిధంగా యెజెబెలు రక్తాన్ని కుక్కలు నాకాయి. అంత ఘోరమైన చావు. ఈరోజు ప్రియదేని బట్టి ఎలాంటి ఏ స్త్రీలాగా మనం ఉండడానికి ఇష్టపడదాం కదా? ఏ స్త్రీలాగా సలహాలు ఇచ్చేవారుగా ఉండాలని ఇష్ట ఆ విధంగా ఉండాలని మనం కోరుకుందాం. మొట్టమొదటిగా ఆదాము భార్యలాగానా, హామాను భార్యలాగానా, లేకపోతే పోతిఫర్ యోబు భార్య, హాహాబు భార్యలాగా ఉందాం అనుకున్నామా, లేకపోతే బెల్షస్సరు భార్య, పిలాతు భార్యలాగా సలహాలు ఇచ్చేవారిలాగా ఉన్నామా? ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, ప్రభు అడుగుతున్నాడు ప్రియదేవుడు, ఒకవేళ వీరందరూ కదా చెడు సలహాలు ఇచ్చే భార్యలుగా ఉంటే మన కుటుంబాలు నాశనం అవుతాయి, పతనం అవుతాయి. బెల్షస్సరు రాణి రాణి సలహా ఇస్తుంది. హల్లెలూయా. మన మర్మాలను బయలుచేసే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఎందుకు అలబడుతున్నాడు రాజా అని ఒక చక్కటి ఓదార్పుతో ఆదరణతో కూడిన మాటలు మాట్లాడుతుంది ప్రియదేని బిడ్డ. పిలాతు భార్య, ఆయన నీతిమంతుడు అయ్యా, న్యాయవంతుడు, యథార్థం, ఆయనలో ఏ దోషం కనబడట్లేదు, నువ్వేం చేయొద్దు, అతని జోలికి వెళ్ళొద్దు అని చెప్తుంది. హల్లెలూయా. ఇలాంటి ఆలోచన మనం కలిగి ఉండాలి. హల్లెలూయా. ఇక్కడ ప్రభు మాట్లాడుచుండగా అందరి కళ్ళు మూసుకుందాం. ఇంతవరకు ప్రభు మనతో మాట్లాడాడు. భార్యగా సలహా సలహా నీ భర్తకు క్షేమంగా ఉందా? ఒకసారి ఆలోచించు ప్రియదేని బిడ్డ. ఒక మంచి భార్యగా నీ భర్తకు క్షేమం, నువ్వు ఎలాంటి సలహా ఇస్తున్నావు? నువ్వు ఇచ్చే సలహా క్షేమమా లేకపోతే కష్టమా, కష్టంగా ఉందా, నష్టం అవుతుందా? ఒకసారి ఆలోచించు ప్రియ సోదరి. ఎంతవరకు మనం విన్నాం, నిజంగా భయంకరమైన సలహా ఇచ్చే స్త్రీలు పరిశుద్ధ గ్రంథములు ఉన్నారని విన్నామయ్యా. ఆదాము భార్య, హామాను భార్య, పోతీఫరు భార్య, యోబు భార్య, అహాబు, వీరందరూ భయంకరమైన సలహాలు ఇచ్చే స్త్రీలుగా ఉన్నారు. అందుకే వారి కుటుంబాలు పతనం అయిపోయాయి, వారి కుటుంబాలు చెదిరిపోయాయి, వారి కుటుంబాలు నాశనం అయిపోయాయి. ప్రియదేని బిడ్డ, ఈరోజు ప్రభు మాట్లాడుచుండగా అలాంటి కుటుంబాలుగా, అలాంటి భార్యలుగా మనం ఉండడానికి వీల్లేదు. అలాంటి సలహాలు ఇచ్చే సలహాలు మనకు అక్కర్లేదు ప్రియ సోదరి. ఎలాంటి స్త్రీలుగా ఉండదు తెలుసా? బెల్షస్సరు భార్య రాణి ఎలాంటి సలహా ఇచ్చిందో అలాంటి సలహా ఇచ్చే భార్యలుగా మనం ఉండాలి. ప్రభు మాట్లాడుతున్నాడు. పిలాతు భార్యలుగా మనం ఉండాలి.
మంచి సలహాలు, మంచి మాటలు చెప్పేవారిగా ఉండాలని ప్రభు రోజు మాట్లాడుతున్న ప్రియదేని బిడ్డ. ఇక్కడ అందరూ కలిసి ప్రార్థన చేయండి. ప్రియ సోదరు, నేను కూడా ఆ విధంగా ఉండాలా ఉండేలాగా సాయం దయచేయండి అయ్యా. రాణి ఏ విధంగా సలహా ఇచ్చిందో ఆ విధంగా నేను కూడా సలహాలు ఇచ్చే వ్యక్తులుగా నేను ఉండాలయ్యా. పిలాతు భార్య సలహా ఇస్తుంది, నేను కూడా ఆ విధంగా ఉండాలని కృప చూపించండి అయ్యా. తండ్రి మీకు వంద ఇంకా ఎంతమంది బిడ్డలు పరిశుద్ధ గ్రంథం ఉన్నారు. నిజ చక్కటి సలహాలు, చక్కటి జీవితాన్ని భర్తల కోసం వారి ప్రాణాన్ని అర్పించి ప్రాణాలు తెగించి ఉండేవారు చాలా మంది స్త్రీలు కూడా ఉన్నారు ప్రియ సోదరి. కానీ ఎలాంటి సలహాలు ఇచ్చే బిడ్డలుగా నువ్వు ఉన్నావు? నీ భర్తకు నువ్వు ఇచ్చే సలహా క్షేమంగా ఉందా లేకపోతే నష్టంగా ఉందా? ఈరోజు ప్రభు మాట్లాడుతున్న ప్రియ సోదరి, ప్రార్థన చేయండి దయచేసి అందరూ. ఎలాంటి సలహా నువ్వు ఇస్తున్నావు నీ భర్తకు? ఆ సలహా వల్ల నీ భర్త క్షేమం క్షేమంగా ఉంటుందా, క్షేమం అవుతుందా, లేకపోతే నష్టం కలుగుతుందా? ఈరోజు ప్రభు మాట్లాడుతున్న ప్రియదిని బిడ్డ, నిజంగా ఎన్నో సలహాలు, చెడు సలహాలు మనం కొన్నిసార్లు ఇస్తుంటాం భర్తలకు, భార్యలకు భర్తలు కొన్నిసార్లు చెడు సలహాలు ఇస్తుంటారు. ఎప్పుడైతే ఎవరైతే దేవుని జ్ఞానం చేత నింపబడతారో, ఎవరైతే పరలోకపు జ్ఞానం చేత నింపబడితే వారు మంచి సలహాలు ఇచ్చే బిడ్డలుగా ఉంటారు. ప్రియ సోదరి, మంచి సలహాలే వారు ఇచ్చేవారుగా ఉంటారు, కానీ చెడు సలహాలు ఇవ్వరు. ఈరోజు ప్రభు సన్నిధిలో నువ్వు ఎలాంటి వ్యక్తిగా ఉన్నావు? మంచి సలహాలు ఇచ్చే వ్యక్తిగా ఉన్నావా? ఆ సలహాలను బట్టి నీకు క్షేమం అవుతుందా, క్షేమం కలుగుతుందా వారికి? ఈరోజు పరీక్షించుకోండి ప్రియ సోదరి. ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం ప్రియ దేవుని బిడ్డ, అందరూ ప్రార్థన చేద్దాం, నోరు తెరుద్దాం ప్రియ సోదరి. Thank you Jesus. అందరు ప్రార్థన చేద్దాం. Yes father God, నోరు తెరిచి ప్రార్థన చేయండి ప్రియ దేవుని బిడ్డ. ఈరోజు ఎలాంటి సలహాలు నీకు వస్తున్నాయి? ఎలాంటి సలహాలు నువ్వు ఇస్తున్నావు? నువ్వు ఇచ్చే సలహా క్షేమంగా ఉంటుందా, లేకపోతే నువ్వు ఇచ్చే సలహా నష్టం అవుతుందా? ఈరోజు ప్రతి ఒక్కరూ దేవుని సన్నిధిలో నీవు నేను దేవుని సలహా పరీక్షించుకుందాం ప్రియ దేవుని బిడ్డ. నిజంగా దేవుడు మర్మాలను బయలుపరిచే దేవుడు మన దేవుడు. ఆయన జ్ఞానం చేత శ్రేష్టమైన బుద్ధినిచ్చే దేవుడు మన దేవుడు. వందనాలు తండ్రి, సర్వాధికారైన గొప్ప దేవ మీకు వందనాలు. ఉన్నవాడుగా అనువాడుగా ఇంతవరకు మా మధ్యలో ఉన్న గొప్ప దేవ మీకు వందనాలు తండ్రి. తండ్రి, దేవతల ఆత్మగల దేవుడవయ్యా, మా అందరినీ ఆ విధంగా మీ ఆత్మ చేత నింపండి అయ్యా. మీ జ్ఞానం చేత వాళ్ళందరూ నింపండి, జ్ఞానవంతులుగా మనం తయారు చేయండి అయ్యా. ఎంతవరకు విన్నాం ఆ ఆ స్త్రీలాగా మేము ఉండడానికి వీలు లేదయ్యా. రాణి ఇచ్చిన సలహా ఎంత గొప్ప ఎంతో గొప్పది, మంచి సలహా. పిలాతు భార్య ఇచ్చిన సలహా ఎంతో మంచిది, గొప్పది. ఆ విధంగా మేము కూడా తండ్రి మంచి సలహాలు ఇచ్చే వ్యక్తులుగా ఉండాలయ్యా. పోతిఫరు భార్యలాగా, ఆదాము భార్యలాగా, యోబు భార్యలాగా, అహాబు భార్యలాగా, తండ్రి హామాను భార్యలాగా ఉండడానికి వీలు లేదయ్యా.
అలాంటి సలహాలు మా నోట్ల నుంచి రావడానికి వీలు లేదు నాయన. తండ్రి మీ కృప చూపి మీ జ్ఞానము చేత మనందరినీ నింపి నడిపించండి. మా కుటుంబాలను కట్టుకునే వారుగా మనందరినీ తయారు చేయమని గొప్ప దేవ వచ్చే ప్రతి బిడ్డను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ గొప్ప దేవ వారిని వారి కుటుంబం అత్యధికంగా మీరు ఆశీర్వదించండి. కుటుంబం ఎలాంటి కొరత కొదవ లేకుండా సర్వ సమృద్ధిని అనుగ్రహించండి నాయన. మీ ఆత్మ చేత నింపి నడిపించండి నాయన. మీ కార్యాన్ని మీరు జరిగించి వెళ్తుండగా వెళ్తున్న సన్నిధించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.